మనందరి రక్షకుడును దేవుడునైన యేసుక్రీస్తు ప్రభులు వారు సిలువలో పలికిన ఐదవ మాట. యేసుక్రీస్తు ప్రభులు వారు సిలువలో 7 మాటలు మాట్లాడడం అనేది జరిగింది. మరణానికి ముందు పలికిన 7 మాటలు. మొదటి మాట, సిలువ వేస్తున్న వారిని చూసి వీరేం చేయుచున్నారు, వీరెరుగరు తండ్రి వీరిని క్షమించు. రెండో మాట ఏంటంటే, తనతో పాటు సిలువ వేయబడిన మారిన దొంగతో, నీతిమంతుడైన దొంగతో, నేడు నువ్వు నాతో పరదేశంలో ఉందువు. మూడో మాట తల్లితో, ప్రేమించిన శిష్యునితో, తల్లి అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అన్నాడు.
యోహాను.
నాలుగో మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివన్నాడు. ఐదో మాట దప్పుకొనుచున్నాను. ఆరో మాట సమాప్తమైనది. ఏడో మాట, తండ్రి నా ఆత్మను జీవంతో నీ చేతికి అప్పగించుకొనుచున్నాను.
నా ఆత్మను నీ చేతి అప్పగించు.
ఇప్పుడు మనం నేర్చుకునేది అన్నమాట
నాలుగో మాట.
నాలుగో మాట నేర్చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఐదో మాట. ఇప్పుడు 7 మాటల విభజనలో ఐదో మాట ఎక్కడికి వెళ్తుంది?
రెండో
మొదటి 3 మాటలు తన గురించి ఇతరుల గురించి మాట్లాడిన మాటలు, తర్వాత 4 మాటలు తన గురించి మాట్లాడిన మాటలు.
తన
తన గురించి మాట్లాడిన మాటల్లో ఈ మాట ఏ మాట ఇది?
ఐదో మాట.
ఐదో మాట. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం చివరిలో ఉంటుంది చూడండి. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం చివరిలో మాట, లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను అనెను. సిలువలో పలికిన ప్రతి మాట ప్రతి మానవునికి అవసరమైన మాట అండి. చివరి మాటలు చాలా గొప్పగా ఉంటాయి. మనం వినూత్నమైన రీతిలో వీటిని నేర్చుకుంటున్నాం. ఈరోజు సిలువలో పలికిన 7 మాటల విభజన కూడా మీరు నేర్చుకున్నారు. 3 మాటలు మొదటివి ఇతరుల కోసం, 4 మాటలు చివరివి తన కోసం. ఈ 4 మాటలు తన గురించి మాట్లాడిన మాటల్లో ఒక మాట ఏంటంటే దప్పిగొనుచున్నాను.
ఇంకో కర్రే బటర్ఫ్లై
దప్పిగొనుచున్నాను ఏంటండి? దప్పిగొనుచున్నాను. స్వయంగా తన గురించి తాను పరిచయం చేసుకుంటూ ఇలా అన్నాడు. సువార్త ప్రకటించే కాలంలో సిలువ మీద ఏమన్నాడు? దప్పిగొనుచున్నాను అన్నాడు.
లీవ్.
స్వయంగా ఆయన సువార్త ప్రకటించే కాలంలో ఏమన్నాడు చూడండి ఒకసారి. యోహాను సువార్త 7వ అధ్యాయం 37, 38 వచనాలు. యోహాను సువార్త 7వ అధ్యాయం 37, 38 వచనాలు ఏం రాయబడిందంటే, సగం నుంచి యేసు నిలిచి ఎవడైనను దప్పిగొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. 38లో బిగ్గరగా చెప్పాను. ఎవరికైనా దప్పిక అయితే నా దగ్గరికి వచ్చి దప్పిక తీర్చుకోమన్నాడు. సిలువలో ఏమంటున్నాడు ఈయన?
తప్పికొని
నాకు దప్పిక ఉందంటున్నాడు. మరి ఏంటి దప్పిక? భూమి మీద బ్రతుకున్న కాలంలో సువార్త ప్రకటించేటప్పుడు ఏమన్నాడు? మీ యేసు నిలిచి ఎవరికైనా దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను అని గట్టిగా బిగ్గరగా చెప్పాను. మరి సిలువ మీద దప్పికొనుచున్నాను అన్నాడు. ఎవరైనా దప్పికొరి ఉంటే నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకోమన్న ఆయన సిలువలో దప్పికొనుచున్నాను అన్నాడు. ఏమిటా దప్పిక? ఎందుకా దప్పిక? దేనికోసం ఆ దప్పిక? ఎందుకోసం ఆ దప్పిక? అసలు ఏమిటా దప్పిక? ఈ మాట ద్వారా మనం నేర్చుకుందాం. యోహాను సువార్త 4వ అధ్యాయం 7వ వచనం. యోహాను సువార్త 4వ అధ్యాయం 7వ వచనం.
ఏమో.
యోహాను సువార్త 4వ అధ్యాయం 7వ వచనం. సమరయ స్త్రీతో యేసు నాకు దాహమున కిమ్మని అడిగాడు. సమరయ స్త్రీతో ఏమన్నాడు? నాకు దాహానికి ఇమ్మని అడిగాడు. ముందు నేను చెప్పిన దాంట్లో ఏమన్నాడు? మీలో ఎవడైనా దప్పికొని ఉంటే నా దగ్గరికి వచ్చి దప్పిక తీర్చుకోండి అని బిగ్గరగా చెప్పాడు. ఇక్కడ సమరయ స్త్రీ దగ్గరికి వచ్చేటప్పటికి నాకు దాహమునకిమ్మని ఆ అమ్మాయిని అడుగుతున్నాడు. 10వ వచనం, దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడు? ఆయన నీకు జీవజలం ఇచ్చును. 13వ వచనం, ఈ నీళ్లు త్రాగిన వాళ్ళు మరలా దప్పికొనును. 14వ వచనం, నేనిచ్చి నీళ్లు త్రాగేవాడు ఎప్పటికీ దప్పికొనడు, ఈయనే సిలువలో దప్పికొనుచున్నాను అన్నాడు. అంటే ఏదైనా కోరికలు తీరకుండా చచ్చిపోయాడు అంటారా? నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. సిలువలోనేమో దప్పికొనుచున్నాను అన్నాడు. భూమి మీద సువార్త ప్రకటించడం ఎవరికైనా దప్పికుంటే నా దగ్గరికి వచ్చి దప్పిక తీర్చుకోండి అన్నాడు. సమరయ స్త్రీ దగ్గరికి వెళ్తే నా దాహానికి దప్పికి నీళ్ళు ఇవ్వు అన్నాడు. నువ్వు ఇచ్చే నీళ్ళు ఒకవేళ నేను తాగినా నువ్వు తాగినా మళ్ళీ దప్పికి వస్తుంది, నా దగ్గర ఒక నీళ్ళు ఉన్నాయి, ఆ నీళ్లు తాగావంటే మళ్ళీ ఎప్పుడు కూడా నీకు దప్పిక అనేది రాదన్నాడు. ఇంతకు మనకి ఏం తెలియాలంటే దప్పికలు రకాలు తెలియాలి. దప్పికలు రకాలు తెలియాలి. మొదటిది కీర్తనల గ్రంథం చూడండి, చాలా మంచి పాఠం అండి, కొంచెం శ్రద్ధగా వినండి. మొదటి దప్పిక, మొదటి దప్పిక కీర్తనల గ్రంథం 42 అధ్యాయం 1వ వచనం. కీర్తనల గ్రంథం అవసరమైన వాళ్ళు మళ్ళీ యూట్యూబ్లో దీన్ని పెడతాను, మళ్ళీ ఒకసారి విని కావాలంటే రెఫరెన్స్లు నోట్స్ రాసుకోండి. చాలా మంచి పాఠాలు, 7 మాటలు కూడా. ఉదయం 4 మాటలు చెప్పాను, ఇప్పుడు మిగిలిన 3 మాటలు చెప్పడం జరుగుతుంది. మొదటి దప్పిక కీర్తనల గ్రంథం 42 అధ్యాయం 1వ వచనం.
దుప్పి నీటి వాగుల కొరకు
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు
ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ గొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణ గొనుచున్నది.
నా ప్రాణము దేవుని కొరకు తృప్తిపడుచున్నది. జీవము గల దేవుని
తృష్ణ అంటే అర్థం అండి ఆశ లేదా దప్పిక అని అర్థం. మళ్ళీ ఒక్కసారి అందరూ చదవండి ఆ వచనాన్ని, మీకు బాగా అర్థమైంది. తృష్ణ దగ్గర దప్పిక అని పెట్టుకోండి. మొదటి రకం దప్పిక.
దుప్పి నీటి కొరకు.
మంచినీళ్ళు ఉన్నాయండి, తాగొచ్చు. దప్పికల్లో మొదటి రకం దప్పిక ఏంటంటే, కిందకి చదవండి, మళ్ళీ చదవండి 42:1. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ ఆశ దప్పిక కొనుచున్నది. నా ప్రాణము ఎవరి కొరకు? దేవుని కొరకు దప్పిక కొనుచున్నది. జీవము గల దేవుని కొరకు దప్పిక కొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధికి నేను ఎప్పుడు కనపడేదనని దప్పిక కొనుచున్నాను అన్నాడు అక్కడ. ఇది ఒక రకమైన దప్పిక. ఏంటి ఈ దప్పిక అంటే?
దేవుని సన్నిధికి రావాలి అనే దప్పిక అంటండి. దేవునితో ఉండాలి అనే దప్పిక, చర్చికి రావాలి అనే దప్పిక, వాక్యం చదవాలి అనే దప్పిక, వాక్యాన్ని నేర్చుకోవాలి, దేవుని సన్నిధిలో కనపడాలి అనే దప్పిక. మొదటి రకం దప్పిక ఏంటంటే దేవుని సన్నిధికి రావాలి అనే దప్పిక, దేవుని సన్నిధిలో కనపడాలనే దప్పిక, దేవునితో సహవాసం చేయాలనే దప్పిక, దేవునితో ఉండాలి అనే దప్పిక. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 24 వచనంలో మన అందరికీ రాయబడిన మాట, కొందరు మానుకొనుచున్నట్లుగా సంఘముగా కూడుట మానక అని దైవ గ్రంథంలో రాయడం జరిగింది. దేవుని సన్నిధికి రావాలి అనేది ఏంటండి? ఇది ఒక రకమైన దప్పిక. ఈ దప్పిక మనందరికి కూడా ఉండాలి. దేవుని దగ్గరికి రావాలనే దప్పిక ఉండాలి, దేవుని సన్నిధిలో గడపాలనే దప్పిక ఉండాలి, సంఘంతో సహవాసంతో గడపాలి అనే దప్పిక, తృష్ణ మనం అందరం కూడా కలిగి ఉండాలి. మొదటి రకం దప్పిక అర్థమైందండి? ఏంటి మొదటి రకం దప్పిక ఏంటండి? రెఫరెన్స్ చెప్పాను మీకు, కీర్తనల గ్రంథం 42:1. మళ్ళీ ఒక్కసారి చదివితే బాగా అర్థమైంది. నా ప్రాణము దేవుని కొరకు దప్పికొనుచున్నది, నా ప్రాణము జీవము గల దేవుని కొరకు దప్పికొనుచున్నది. దేవునితో గడపాలి, దేవుని సంఘంలో ఉండాలి, దేవుని సన్నిధికి రావాలి, దేవుని సన్నిధిలో గడపాలి, దేవునితో సహవాసం చేయాలి, దేవునితో ఉండాలనే దప్పిక. ఓకే, రెండో దప్పిక మత్తయి సువార్త చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 6, మీ అందరూ చదివిన మాట ఇది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనం.
నీతి కొరకు
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు.
ధన్యులు.
ఇది ఒక రకమైన దప్పిక. దేవునితో ఉండాలనే దప్పిక మొదటిది. రెండోది నీతి కొరకు దప్పిక.
నీతి కొరకు.
నీతి అంటే ఏంటి అసలు? అప్పుడు నీతి కొరకు దప్పిక అంటే అర్థమైంది. ఓకేనా? దీనికి కూడా మంచి రెఫరెన్స్ చూపిస్తాను, అందరూ చక్కగా రాసుకున్న వాళ్ళు రాసుకోండి. అసలు నీతి అంటే ఏంటంటే ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం చివరి మాట. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం చివరి మాట లేదా 25వ వచనం. ద్వితీయోపదేశకాండం ఇక్కడ ఏమన్నాడంటే రెండో రకమైన దప్పిక ఏంటంటే నీతి కొరకు దప్పిక. అసలు నీతి అంటే ఏంటంటే ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 25వ వచనం.
మన దేవుడైన యెహోవా
మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని
మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను
సమస్తమైన దేవుణ్ణి సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనం నడుచుకున్నటయే నీతి.
మనం నడుచుకున్నది మనకు నీతి కలుగు.
దేవుని మాటల ప్రకారం జీవించాలనే దప్పికిది. అంతేనా? మొదటిది దేవునితో ఉండాలి అనే దప్పిక. రెండో దప్పిక ఏంటంటే నీతి కొరకు దప్పిక. నీతి అంటే దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించాలి అనే దప్పిక. మొదటి దప్పిక ఏంటండి?
దేవునితో
దేవునితో ఉండాలనే దప్పిక. రెండో దప్పిక దేవుని మాటల ప్రకారం జీవించాలనే దప్పిక.
దప్పిక.
ఒక జంటను మనం చూద్దాం. లూకాసువార్త 1వ అధ్యాయం 6వ వచనం అండి. లూకాసువార్త 1వ అధ్యాయం 6వ వచనం.
నీతి అంటే ఏంటి అర్థమైంది కదా? దేవుని సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనం నడుచుకున్నటే నీతి.
నీతి.
ఒక జంటను మనం చూద్దాం. వాళ్ళు ఎవరంటే వాళ్ళు ఎలా నీతిమంతులుగా దేవుడు పిలుస్తారు. లూకా సువార్త 1:6. ఇద్దరు భార్యాభర్తలండి వీళ్ళు.
వీరిద్దరు
వీరిద్దరు ప్రభువు యొక్క
ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను సకలమైన
ఏంటండి ఏంటి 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 సకలమైన ఆజ్ఞలు అంటే అన్నీ.
అన్ని ఆజ్ఞలు.
అమ్మో చాలా గ్రేట్ కదండి. ఇప్పుడు నీతిమంతులు అనొచ్చు వాళ్ళని. నోవాహు ఎటువంటి వాడు?
నీతిమంతుడు.
పాటలో మొదటి మాటగా పెట్టాను, నీతిమంతుడు నోవాహు.
నోవా.
నీతిమంతుడు అంటే అర్థం ఏంటి?
అన్ని ఆజ్ఞలను
దేవుడి ఆజ్ఞ ప్రకారం
దేవుడి మాట తూచా తప్పకుండా పాటించిన వాడు అని అర్థం. చదవండి.
న్యాయ
దేవుని యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులైరి.
దేవుని నీతిమంతులై ఉండిరి.
సరిపోద్దండి నిర్వచనము, భావము, అర్థము కూడా.
సరిపోతుంది.
నీతి కొరకు ఆకలి దప్పులు. నీతి అంటే ద్వితీయోపదేశకాండం 6:25లో ఆజ్ఞల ప్రకారం నడుచుకున్నటే నీతి.
ఆజ్ఞల ప్రకారం నడుచుకుని నీతి.
ఇక్కడ వీళ్ళిద్దరు ఎవరు అనుకున్నారు?
బాప్తిస్మిచ్చి యోహాను తల్లిదండ్రులు
తల్లిదండ్రులు. బాప్తిస్మం ఇచ్చి యోహాను యొక్క తల్లిదండ్రులు జకరియా, ఎలిజబెత్.
ఎలిజబెత్
దేవుని యొక్క సమస్తమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుడు దేవుని దృష్టికి నీతిమంతులైరి, ఇష్టులైరి కాదు.
నీతిమంతుడు.
నీతిమంతుడు.
దేవుని దృష్టిలో మనం నీతిమంతులు ఎప్పుడు తీర్చబడతామంటే దేవుని ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం మనం జీవిస్తే.
సకల నడుచుకుని
నీతి కొరకు దప్పిక అంటే అర్థమైందండి. మొదటి దప్పిక ఏంటి?
దేవునితో ఉండాలి, దేవుని సన్నిధిలో గడపాలి.
దేవునితో ఉండాలనే దప్పిక. రెండో దప్పిక దేవుని మాటల ప్రకారం జీవించాలనే దప్పిక.
దప్పిక.
దీన్ని ఏమన్నంటే నీతి కొరకు దప్పిక. దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించాలనే దప్పిక నీతి కొరకు దప్పిక. ఇది రెండో రకమైన దప్పిక. మరి మూడో రకమైన దప్పిక చూద్దాం. లూకా సువార్త 16:24. ఇప్పుడు ఈ నాలుగు నేను చెప్పిన తర్వాత యేసుక్రీస్తుకున్న ఏ దప్పిక ఏంటో మీరు చెప్పాలి.
దేవునితో ఉండాలనే దప్పిక.
అవ్వకుండా చెప్పేస్తే అలాగే. లూకా సువార్త 16:24.
తండ్రివైన అబ్రహాము
ఇది ఏ దప్పిక అంటే వీళ్ళకున్న దప్పిక ఏంటంటే వీళ్ళు చచ్చిపోయి పాతాళ లోకానికి వెళ్ళిపోయారు. పాతాళ లోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఈ ధనవంతుడికి దప్పిక వచ్చింది. వచ్చిందా రాలేదా?
మంటల్లో కాలుతుంటే
రైట్, చదవండి.
తండ్రివైన అబ్రహామా,
తండ్రివైన అబ్రహాము నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచిన నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, అగ్నిజ్వాలల్లో యాతన పడుచున్నానని కేకలు వేసి బిగ్గరగా చెప్పెను. ఇది మూడో రకమైన దప్పిక. ఇది తీర్చబడని దప్పిక.
తీర్చబడదు.
దీన్ని తీర్చడం కుదరదంతే. ఎందుకంటే అక్కడి వాళ్ళు ఇక్కడికి, ఇక్కడ వాళ్ళు అక్కడికి రాకుండానట్లు మీకును మాకును మధ్య పెద్ద అగాధం ఉంచబడింది.
అగాధం.
క్షణంలో ఇక్కడి నుంచి పాతాళలోకానికి వెళ్ళిపోయిన వాడు కూడా అక్కడి నుంచి అక్కడికి మారడానికి కుదరదంటండి. ఇదే దప్పిక? తీర్చబడని దప్పిక. ఇక దీన్ని తీర్చడం ఎవరి వల్ల కూడా కాదు. ఈ దప్పికతో భూమి మీద అనీతిమంతులుగా జీవించి మరణించిన ప్రతి వారు అనుభవిస్తున్న దప్పిక ఇది. భూమి మీద అనీతిమంతులుగా బ్రతికి మరణించిన వాళ్ళందరూ ఈ దప్పికలో ఉన్నారు. ఈ దప్పిక తీర్చబడదు, సాధ్యపడదు. వారి వారు అలా దప్పికొనుచు యాతన పడవలసిందే. మనలో ఎవ్వరం కూడా ఆ దప్పికలోనికి వెళ్లకుండా జాగ్రత్త పడాలి. నాలుగో దప్పిక. మొదటి దప్పిక చెప్తారా?
దేవునితో
దేవునితో ఉండాలని దప్పిక, దేవుని ఆజ్ఞల ప్రకారం జీవించాలనే దప్పిక, తీర్చబడని దప్పిక.
తీర్చబడని దప్పిక.
నాలుగో రకమైన దప్పిక ఏంటంటే భౌతిక పరమైన దప్పిక. ఇప్పుడు నేను వాటర్ తాగా, ఇది భౌతిక పరమైన దప్పిక.
శరీర
ఈ దప్పిక తీరినప్పుడు కాసేపటికి మళ్ళీ దప్పిక వస్తుందా రాదా?
వచ్చింది.
మళ్ళీ తాగితే మళ్ళీ వస్తుందా రాదా? దీన్ని ఏమంటారంటే భౌతిక పరమైన దప్పిక. ఇది అందరూ కలిగి ఉండే దప్పిక. నేను రోగిని అయి ఉన్నాను, నన్ను చూడవచ్చు, నేను దప్పికొన్నాను, నాకు నీళ్ళు ఇచ్చారని క్రీస్తు రెండో రాకడలో గొర్రెలను మేకలను వేరు చేసినప్పుడు అన్నప్పుడు, నేను ఎప్పుడు మీకు దప్పిక తీర్చామంటే ఈ మనుషుల్లో ఒకరికి ఇస్తే నాకు ఇచ్చినట్లే అని చెప్పాడు. యోహాను సువార్త 4వ అధ్యాయం 13వ వచనం చూడండి ఒకసారి. ముందు చెప్పిన మాట మత్తయి సువార్త 25:35లో ఉంటుంది ఇదంతా. యోహాను సువార్త 4వ అధ్యాయం 13వ వచనం. యోహాను సువార్త 4వ అధ్యాయం 13వ వచనం.
అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు
అందుకు యేసు, ఈ నీళ్లు తాగు ప్రతివాడు మరలా దప్పికొనును. అంటే ఇది భౌతిక పరమైన నీళ్లు, భౌతిక పరమైన దప్పిక, మరలా దప్పికకొనే దప్పిక. నాలుగో దప్పిక ఏంటండి? మరలా దప్పికొనే దప్పిక లేదా భౌతికపరమైన దప్పిక. మనం నేర్చుకున్న 4 రకాల దప్పికలు. మరి యేసు చెప్పిన దప్పికొనుచున్నాను ఏ దప్పిక? మొదటిదా, రెండోదా, మూడోదా, నాలుగోదా?
చూశాను.
ఏ దప్పికండి? చాలామంది బోధకులు ఏం చెప్పారంటే, యేసుక్రీస్తుకున్న దాహం ఏంటంటే ఇవన్నీ ఏం కదా, వెరీ గుడ్ బావగారు బాగా చెప్పారు, ఆత్మల దాహం అండి అయింది. ఏ దాహం అనుకుంటున్నారు? అది ఆత్మల దాహం అని చెప్పుకొచ్చారు. కానీ చచ్చిపోయే ముందు రోజుకి ఆత్మల దాహం ఆయనకి తీరిందా? తీరలేదు. మీకు రెఫరెన్స్ చూపిస్తాను, ఓకేనా? లూకాసువార్త 19వ అధ్యాయం 10వ వచనం. చాలామంది బోధకులు చెప్పిన మాట ఏంటి? యేసుకున్న దప్పిక దాహం ఏమిటంటే ఇది ఆత్మీయ దాహం, ఆత్మలను సంపాదించాలనే దాహం అంటున్నారు. అసలు మరి అది నిజమా కాదా? లూకాసువార్త 19వ అధ్యాయం 10వ వచనం.
నశించిన దానిని
నశించిన దానిని వెతికి రక్షించుటకు యేసు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను.
మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. వారు ఈ మాటలు వినుచుండగా
వారి మాటలు వినిచుండగా తను యెరూషలేమునకు సమీపమున ఉండుట వలన దేవుని రాజ్యము వెంటనే అగుపడినని వారి తలంచుట వలనను
తాను యెరూషలేమునకు సమీపమున ఉండుట వలనను దేవుని రాజ్యము వెంటనే అగుపడునని వారు తలంచుట వలనను ఆయన మరి ఒక ఉపమానము చెప్పెను.
వారికి మరి యొక్క ఉపమానము చెప్పాను. వాళ్ళు ఏం చెప్తారంటే, నశించిన దానిని వెతికి రక్షించుటకు యేసుక్రీస్తు వచ్చెను అనగా ఆయనకు ఆత్మల దాహం ఉంది అని చెప్పడానికి వీళ్ళు చెప్పే రెఫరెన్స్ ఏంటంటే లూకాసువార్త 19:10. మరి ఆయనకున్న ఆత్మల దాహమే అయితే మరి అది తీర్చబడిందా? తీర్చబడలేదు. యోహాను సువార్త 17 అధ్యాయం 4వ వచనంలో ఉందండి.
యోహాను సువార్త 17 అధ్యాయం 4 వచనం, నీవు చేయుటకు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
పనిని తండ్రి
ఆత్మలు రక్షించే పని అనేది ఏమైందంటే సంపూర్తి చేయబడింది. 17:12 చూడండి. నీవు నాకు అనుగ్రహించిన దానిని కాపాడితిని, నేను వారిని భద్రపరిచితిని, నాశన పుత్రుడు తప్ప మరి ఎవడును నశింపలేదు. చదివారండి యోహాను సువార్త 17:12. ఆయనకున్నది ఆత్మల దాహం. సిలువలో నా దాహము దాహం అన్నది ఆత్మల దాహం అవునా కాదా? కాదు. ఎలా చెప్పొచ్చు అంటే చివరికి 17:12లో నీవు నాకు అనుగ్రహించిన దానిని కాపాడితిని, నేను వారిని భద్రపరిచితిని, నాశన పుత్రుడు తప్ప మరి ఎవ్వడును నశింపలేదు.
వారు
సాతాను గడు మారే అవకాశం ఉంటుందండి? ఉంటుందా? ఉండదు. అడిగి ఒకవేళ మారినా ఛాన్స్ లేదు. కాబట్టి నాశన పుత్రుడు తప్ప అందరినీ రక్షించండి. ఏం చేయాలి వీళ్ళందరూ? చక్కగా బాప్తిసం తీసుకుంటే అయిపోయినట్టు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తుకున్నది ఆత్మల దాహమా కాదా?
కాదు.
కాదు. ఆత్మల దాహం అనేది ఆయన బతికుండగానే శిలువ మరణానికి ముందే తీర్చబడి పోయింది.
తండ్రి
ఇప్పుడు ఏ దాహం చెప్పండి మరి? సిలువలో నేను దప్పుకొనుచున్నాను అన్న దాహం భౌతికపరమైన దాహం అంటారా?
దేవుడు
కొంతమంది ఏమంటారంటే, లేదండి, ముందు రోజు 6 కాడి నుంచి తర్వాత రోజు 6 వరకు కొట్టుడే కొట్టుడు, సిలువ వేసుకొచ్చేసారు, రక్తం కారిపోతుంది, ఓ దాహం వేసేస్తుంది, మనలాంటి శరీరమే కదా అని అంటారు. దానికి కూడా మీకు సమాధానం చూపిస్తాను. మార్కు సువార్త 15:23. మార్కు సువార్త 15వ అధ్యాయం 23వ వచనం. భౌతిక దాహం కాదనడానికి ఆధారం మార్కు సువార్త 15వ అధ్యాయం 23వ వచనం.
తీనాను.
బోళము కలిపిన ద్రాక్షారసమును ఆయనకిచ్చిరి గాని ఆయన దానిని పుచ్చుకొనలేదు.
తాగ.
బోళము కలిపిన ద్రాక్షారసము అంటే అర్థం ఏంటంటే ఆ నొప్పులు బాధలు భరించడానికి ద్రాక్షారసం ఇస్తారంట.
చేదు.
ద్రాక్షారసం ఇస్తే మత్తొచ్చి కొంతలో కొంతైనా నొప్పులు తగ్గుతాయని. మద్యం ఎందుకు తాగుతున్నారంటే మనుషులు ఆ బాధలు భరించలేక అంటారు, ఈ బాధలు భరించలేక అంటారు. ఈయనకు కూడా ఏమి ఇచ్చారంటే ద్రాక్షారసం ఇచ్చారు. ఈయన ఏం చేశాడు? బాధ కష్టం నొప్పులు తెలియకుండా ఉండడానికి ద్రాక్షారసం ఇచ్చారు, కానీ పెయిన్ తెలియకుండా ఉండడానికి ఇచ్చారు, కానీ ఆయన పుచ్చుకొనలేదు. ఒకవేళ అదే దాహం అయితే ఆయనకి ఇంకొంచెం ఇమ్మని అడిగేవాడు అప్పుడే, అంతేనా? అంటే ఆ దాహం అంటారా? భౌతికపరమైన దాహం కాదు, ఆత్మల దాహం కూడా కాదు. ఈయన దాహంతో ఉంటే అది తీసుకునేవాడు, కానీ ఆయన తీసుకోలేదు. అంటే భౌతిక దాహం కాదు.
కాదు.
మరి ఎలా అర్థం చేసుకోవాలి ఈ దాహాన్ని? మొత్తం దాహాలు ఎన్ని రకాలని చెప్పాను?
నాలుగు.
4. నాలుగోది భౌతిక దాహం, అంటే మనలాంటి వాటర్ కాదు. మూడోది తీర్చబడిన దాహం కూడా కాదు.
కాదు.
రెండోది నీతి కొరకు దాహం కూడా కాదు, ఎందుకంటే సమస్త ఆజ్ఞల పుక్కనైనా జీవించినవాడు.
కాదు.
మొదటిది ఏం చెప్పాను మీకు?
దేవుడు
తండ్రితో ఉండాలి అనే దాహం. మా కోడేశ్వర ఫస్టే చెప్పేసిందంట. ఇప్పుడు చెప్పండి, అప్పటి వరకు దాహం దాహం అని చెప్పిన మాట కరెక్ట్ అంటారా రాంగ్ అంటారా?
కరెక్టే.
జనాలు చెప్పింది నేను చెప్పింది. ఆత్మల దాహం అన్న మాట మొత్తం రాంగేనండి. యేసుక్రీస్తుకున్న దాహం ఏంటంటే తండ్రితో ఉండాలి, తండ్రితో గడపాలి, తండ్రి దగ్గరకు వెళ్ళాలి, తండ్రితో సహవాసం చేయాలి, తండ్రి లోకంలో ఉండాలనే దాహాన్ని అక్కడున్న ప్రజలందరికీ తెలియజేయడం కోసం నేను దప్పికొనుచున్నాను.
దప్పిక.
భౌతికపరమైన దప్పు కాదు, తీరక్షపరమైన దప్పు కాదు, నీతి కొరకు దప్పిక కాదు, ఇది దేవునితో ఉండాలనే దప్పిక.
దప్పిక.
33.5 సంవత్సరాలు అవుతుందండి ఆయన వదిలిపెట్టేసి వచ్చి. ఒకటా రెండా? 33.5 సంవత్సరాలు దేవుని యొద్ద నుండి వచ్చి సుమారు 33.5 సంవత్సరాలు అవుతుంది. దేవునితో సహవాసానికి దూరం అయ్యాడు. 2 కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం, ఆయన ధనవంతుడై ఉండియు, ఆయన ధనవంతుడై ఉండియు. చూడండి ఒకసారి 2 కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం, ఆయన ధనవంతుడై ఉండియు, ఆయన ధనవంతుడై ఉండియు అంటే అందరూ ఏమంటారంటే పరలోకంలో బంగారం ఉంది, వెండి ఉంది, ఎంత ధనం ఉందో తెలుసా అంటారు.
ఉన్న బైబిల్
వాస్తవానికి ఆత్మకు డబ్బుతో పని ఏంటి చెప్పండి నాకు.
మీరే కదా చెప్పారు.
ఆత్మకి మరి వినండి, ఆత్మకు డబ్బుతో పని ఏంటి, బంగారంతో పని ఏంటి ఆలోచించాలిగా మీరు. ఉపమాన రీతిగా చెప్పాను నేను ఆ రోజున.
రెండో కొరింథీ.
ఆత్మకు డబ్బుతో, ధనంతో, బంగారంతో పని ఏంటి చెప్పండి? ఉందండి. మనకు కావాలి ఈ లోకంలో ఆహారం కొనుక్కోవడానికి, బట్టలు కొనుక్కోవడానికి, బంగారం కొనుక్కోవడానికి.
అలంకరించుకోవడానికి.
2 కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం, ఆయన
మీరు మన
మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు
కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు. ఏ ధనము? బంగారమా, పొలాల, బట్టల, వెండ, సిల్వరా, ప్లాటినమా?
సృష్టి మొత్తం.
ఏ విధంగా ధనవంతుడైనా?
దేవుణ్ణి ఉన్నాడు కాబట్టి.
దేవుణ్ణి కలిగి ఉండటమే ధనం. ఆయన ధనవంతుడై ఉండే దానిలో ఉన్న అర్థం ఏంటంటే దేవుణ్ణి కలిగి ఉండడమే దాని పోలికగా చెప్పబడిన మాట అంటే దేవుణ్ణి కలిగి ఉండటమే ధనం, దేవుణ్ణి కలిగి ఉండటమే ఆశీర్వాదం.
ధనం. ధనం.
తండ్రికి దూరంగా ఉంటున్నాడు, తండ్రితో సహవాసం దూరం అయింది. మనల్ని దేవునితో సమాధానపరచడానికి యేసు మన ప్రసాద్ చెప్పాడు మన పాఠం. 3.5 సంవత్సరాలు ఇక్కడ ఉండడం అనేది జరిగింది. కాబట్టి దప్పికొనుచున్నాననేది ఎన్నో మాట?
ఐదో మాట.
ఏలి ఏలి ఏలోయి ఏలోయి లామా సబక్తాని. గ్రీకు, హెబ్రి, అరామిక్ వాళ్ళకి అర్థమయ్యే రీతిలో రాయబడిన మాట. తెలుగులో అర్థం ఏంటంటే
నాది
నా దేవ. ఇప్పుడు మనం చెప్పుకునే మాట ఏంటి?
నా చేయి దప్పికొంటున్నాను.
దప్పగా
దప్పికొనుచున్నాను, బిగ్గరగా కేక వేసాను, బిగ్గరగా కేక వేసి దప్పికొనుచున్నాను అంటే ఏ దప్పికిది?
తండ్రితో ఉండాలి.
తండ్రితో ఉండాలని తండ్రితో దూరాన్ని తట్టుకోలేక దప్పికొనుచున్నాను అంటే అర్థం ఏంటి? నేను నీతో ఉండాలనుకుంటున్నాను. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో పలికిన ఐదో మాట అనేది, ఐదో మాట దప్పికొనుచున్నాను అనేది ఏ దప్పిక అంటే కీర్తన గ్రంథం 42:1 ఇప్పుడు చదవండి.
ఐదో మాట.
అప్పుడు ఆయన గురించి రాయబడిన మాట కీర్తన గ్రంథంలో ముందే రాయబడింది. ఇక్కడ దప్పికొనుచున్నాను అనే మాట ముందుగా మనకి ఎక్కడ రాయబడిందంటే కీర్తన.
దుప్పి నీటి
ఇప్పుడు చదవండి.
కీర్తనల గ్రంథం.
యేసుక్రీస్తు గురించి రాయబడిన మాట అని అర్థం చేసుకుంటూ చదవండి.
దుప్పి నీటి కొరకు ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా, దేవా అనేది ఎవరు ఇప్పుడు ఇక్కడ?
యేసుక్రీస్తు వారు నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది.
దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ అన్న ఆశ అన్న దప్పిక అన్న ఒకటే.
నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కోరుచున్నది.
దప్పికొనుచున్నది సరిపోద్దా?
జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది.
జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. ఈ మాట ఎక్కడ నెరవేర్చబడిందంటే
దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను?
లేఖనంలో ఉన్న ప్రతిదాన్ని నెరవేర్చాడని చెప్పుకొచ్చాడు. అవునా? ఇక్కడ రాయబడిన మాట ఎక్కడ నెరవేర్చబడిందంటే సిలువలో నేను దప్పికొనుచున్నాను అనే మాటలో మనకి క్లియర్ అనేది అయింది.
ఐదవ మాట రాయబడి
ఇప్పుడు ఈ ప్రపంచంలో అందరూ ఎన్నో రకాల దాహాలతో జీవిస్తున్నారు. కానీ మనకు ఉండవలసిన దాహం ఏంటంటే దేవునితో ఉండాలనే దాహం మనం ఎప్పుడూ కూడా ఉండాలి.
దేవుని కలిగి ఉండాలి.
ఈ దాహం కానీ లేదనుకోండి, తీర్చబడిన దాహంలోకి మనం అందరం వెళ్ళిపోతాం. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మనకు మాత్రం దేవునితో ఉండాలనే దాహం లేకపోతే తీరని దాహానికి గురి అవ్వక తప్పదు. ఎన్ని మాటలు అయినాయండి ఇప్పుడు?
6 మాటలు అయిపోయినాయి.
6 మాటలు అయిపోయినాయా?
ఒకటి ఉంది, మూడో మాట.
మూడో మాట కరెక్టేనంటారా?
కరెక్టే.
Okay, right.
అంటే మేము వింటున్నాం లేదానే?
అంతేగా మరి. సమయం సమయం సమయం.
పోసాడా?
ప్రసాద్ ప్రసాద్ ఒకసారి ఆఫ్ చేసాను.
ఏంటి వాటర్ అవుతుంది అంట. నువ్వు అలా వాటర్ తాగం చేసి దెబ్బలు పడతాయి నీకు. లేకు, తాగు.